మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము 29వ అధ్యాయము 25వ వచనము. భయపడుట వలన మనుష్యులకు ఉరి వచ్చును, యెహోవాయందు నమ్మిక ఇంచువాడు సురక్షితముగా నుండును. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. దేవా, గడిచిన దినములన్నిటా నీ కృపలో భద్రపరచి జ్ఞాపకం చేసుకుని ఈ రీతిగా సజీవ లెక్కలో ఉంచి నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనై ఉండగా మీ సిలువ చాటున నన్ను మరుగుపరచి మీరే మాతో మాట్లాడమని, నా నోట మీ మాటలు ఉంచమని, మా జీవితాలను సరిచేయమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఆదికాండము 26వ అధ్యాయము 7వ వచనములో ఇస్సాకు గెరారు మనుషులకు భయపడి వారు రిబ్కా సౌందర్యమును బట్టి తనను చంపుతారేమో అనుకొని రిబ్కాను సహోదరి అని చెప్పాడు. అబ్రహాము కూడా ఐగుప్తులో గెరారులో శారాను గూర్చి అలాగే చెప్పాడు. ఈ సందర్భాలలో అన్య రాజులు కనపరచిన దైవ భయము, నైతిక చింతన చాలా గొప్పది. పొరుగువాని భార్యను ఆశించని వారి గుణము ప్రశంసనీయమైనది. వారు దేవుని పట్ల భయమును కనపరచినట్లుగా వారి మాటల్లో మనము గ్రహించవచ్చు. ఇక్కడ ఇస్సాకు అబ్రహాములు మాత్రం మనుషులను చూచి భయపడి ఒక చిన్న అబద్ధమును వారి జీవితంలో పలకవలసి వచ్చింది. చూడండి, చదవబడిన మూలవాక్యములో భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును అని వ్రాయబడి ఉంది. ఉరి అనేది చిక్కించుకుంటుంది. మనము భయపడుట వలన తెలియకుండానే ఉరికి సాదృశ్యముగా ఉన్న పాపములో చిక్కుకుంటాము. మనుషులను చూచి భయపడి తప్పని తెలిసిన అబద్ధము ఆడవలసిన పరిస్థితి, న్యాయమని తమకు తెలిసిన దానిని చేయకుండా దాటవేసే పరిస్థితి. ఈ రీతిగా మరణకరము కాని అనేక పాపములలో చిక్కుకుంటాము. దేవుని కృపకు దూరమవుతూ ఉంటాము. దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తూ ఉంటాము. ప్రియ దైవజనమా, ఆనాడు సౌలు కూడా జనులకు జడిసి దేవుని ఆజ్ఞను మీరి పాపమును తన జీవితంలో కొని తెచ్చుకొని దేవుని కృపకు దూరమైనాడు. కాబట్టి మనము మన జీవితంలో గ్రహించవలసింది, మనము భయపడవలసినది కేవలము దేవునికి మాత్రమే. చూడండి, దావీదును ఫిలిష్తీయులు గాతులో పట్టుకున్నప్పుడు 56వ కీర్తన వ్రాస్తాడు. ఆ కీర్తనలో 4వ వచనంలో దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను అని వ్రాస్తాడు. అవును, మనము దేవుని మీద పూర్తిగా విశ్వాసము ఉంచితే, ఆయన యందు నమ్మిక ఉంచితే మనము సురక్షితముగా ఉంటాము అని చదవబడిన మూలవాక్యములో మనము గ్రహించవచ్చు. ప్రియ దైవజనమా, మనిషిని ముఖము చూచి మనము భయపడనవసరం లేదు. మనుషులు పెట్టు నిందలకు, దూషణ మాటలకు మనము భయపడనవసరం లేదు. ఎందుకంటే వాక్యము సెలవిస్తుంది కదా, మత్తయి సువార్త 10వ అధ్యాయము 26, 28 వచనాల్లో, ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. మనము మన జీవిత కాలములో దేవునికి భయపడే వారముగా ఉంటే మన జీవితంలో పాపమనే ఉరిలో చిక్కుకోకుండా ఉంటాము. కానీ అటువంటి అభ్యాసము మన జీవితంలో మనము చేయాలి. ఇస్సాకు, అబ్రహాములు వారి జీవితాల్లో మనుషులకు భయపడి తమ భార్యలను సహోదరులుగా చెప్పినప్పటికీ కనికరము గల దేవుడు శారాను అబీమెలెకు ఇంట భద్రపరచినాడు, ఫరో ఇంట భద్రపరచినాడు. అలాగే రిబ్కా విషయంలో గెరారు రాజైన అబీమెలెకు ఆమె విషయమై ఒక శాసనమే చేసే విధముగా అతని హృదయాన్ని ప్రేరేపించాడు. ప్రియ దైవజనమా, ఇది ఆసరాగా తీసుకొని మనుషులకు భయపడి మనము మన జీవితంలో అబద్ధములు చెప్పవలసిన అవసరం లేదు.
దీని నుండి మనము నేర్చుకునవలసిన పాఠం ఏమిటంటే, మనుషులకు మనము భయపడకుండా దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు ఆయన మనలను సురక్షితముగా నివసింపజేస్తాడు. దావీదు అంటాడు కదా, నేను ఒంటరిగా నుండినను నీవు నన్ను సురక్షితముగా నివసింపచేసెదవు అని. అటి కృప దేవాది దేవుడు మనకు అనుగ్రహించాలి అంటే మన జీవితంలో మన చుట్టూ ఉన్న మనుషులకు భయపడక దేవుని యందు నమ్మిక ఉంచుదాము. అటి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయంలో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే మనుషులకు భయపడి నీకు విరోధముగా పాపము చేస్తున్నారో అటి వారిని వారి హృదయాల్లో ఈ వాక్యము ద్వారా ప్రేరేపించి నీకు మాత్రమే భయపడే కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబుల్ క్విజ్ ప్రశ్న: తన మరణకరమైన పరిస్థితులలో దేవునిచే 15 సంవత్సరములు ఆయుష్ను పొందుకున్న వ్యక్తి ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.